తిరుపతి జిల్లాలో మే 4న నీట్ యూజీ 2025 పరీక్షను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు సంబంధిత అధికారులకు సూచించారు. బుధవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో నీట్ యూజీసీ 2025 పరీక్షలకు సంబంధించిన ఏర్పాట్లపై Kendriya Vidyalaya principal, NEET city coordinator Hemant Pandya, జిల్లా అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారిలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ పరీక్షల్లో మొత్తం 4489 మంది విద్యార్థులు హాజరవుతున్నారని చెప్పారు. పరీక్ష ప్రాంతాల్లో 144 సెక్షన్ విధించి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు పోలీసు శాఖ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా పరీక్ష రాసే ప్రతి కేంద్రంలోనూ వైద్య సిబ్బందితో పాటు 108 వాహనాన్ని అందుబాటులో ఉంచాలని వైద్యశాఖ అధికారులను కూడా డిఆర్ఓ ఆదేశించారు.